జై వీరభద్ర సార్ నమో మరియు చూస్తున్నాం కదన్నా, ఒక్కొక్క అరాచకము జగన్ పాలించిన తర్వాత ఎన్నెన్ని లోపల లొసుగులు తీసే కొద్దీ తవ్వే కొద్దీ అరాచకాలు వాళ్ళు ఎట్లా ఉండో మనం చూస్తాం. ఈరోజు ఈ వ్యవస్థలు ఇప్పుడుండే రాజ్యాంగం ప్రకారం ఏమైనా వీళ్ళకి శిక్షలు వేయగలమా? వీళ్ళు దోచుకున్న ధనాన్ని మన రెవెన్యూ యాక్ట్ ద్వారా చేయగలమా? ఇవన్నీ ఈ వ్యవస్థలతో కానీ, ఇప్పుడుండే పవన్ కళ్యాణ్తో, చంద్రబాబుతోన, ఈ కూటమితో కానీ, ఈ బీజేపీ లీడర్ మన మోడీ గారు కానీ, అమిత్ షా కానీ ఎవరు ఏం చేయలేకపోతున్నారు. ఎందుకంటే రాజ్యాంగంలో సవరణలు అట్లున్నాయి. ఎందుకంటే కాలానుగుణంగా రాజ్యాంగంలో సవరణ చేయాలి. మనుషులు ఎంత విర్రవీగుతున్నారు. ఒక కేసు ఉంటే కూడా అధికారముకి వాళ్ళు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేయకూడదు. అటువంటి వాళ్ళకి ఇప్పుడు జగన్ గారి రూపంలో కానీ, విజయసాయి రెడ్డి గారు నంబర్ వన్ నంబర్ టూ వాళ్ళని ఒకసారి ఎం ఒక ముఖ్యమంత్రిని చేస్తే జగన్ ఎట్లా పాలించాడో చూసినాము. విజయసాయి రెడ్డి ఎట్లా చార్టెడ్ అకౌంట్ ఎట్లా చేసినాడు, వ్యవస్థలు ఎట్లా చేసినాడు చూసినాము. ఇవన్నీ మనకి హెచ్చరికలు. మన ఆయన బయట పెట్టినాడు. ఇప్పుడు దీన్ని మళ్ళా ప్రచారం చేస్తాడు. జై.